అమెరికా బోస్టన్లో ల్యాండింగ్ గేర్ సమస్య తలెత్తిన ఓ చిన్న విమానాన్ని పైలట్ చాకచక్యంగా ల్యాండ్ చేసి ముగ్గురు ప్రాణాలు కాపాడారు. కేవలం ఒకే ఒక్క వీల్తోనే పైలట్ విజయవంతంగా విమానాన్ని ల్యాండ్ చేశారు. కేప్ ఎయిర్ సెస్నా నాలుగు వందల రెండు విమానం మంగళవారం సాయంత్రం లోగాన్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. టైకాఫ్ అయిన కొంతసేపటికే ల్యాండింగ్ గేర్లో పైలట్ సాంకేతిక సమస్యను గుర్తించారు. విమాన రెక్క రన్వేకు రాసుకుంటూ ఉండగా ఒకే వీల్ సాయంతో పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఘటనా సమయంలో విమానంలో ఇద్దరు ప్రయాణికులు, ఒక క్రూ సిబ్బంది ఉన్నారు. ఘటనపై అమెరికా పౌర విమానయాన శాఖ దర్యాప్తు చేపట్టింది.